హాయ్ అండి, welcome back to our channel, it's smartbinduvlogs. ఈరోజు కొన్ని టిప్స్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. అవేంటో చూసేద్దామా. ఫస్ట్ టిప్ అయితే నార్మల్గా మనం పిండి రుబ్బుతాం కదండి. పిండి రుబ్బి అయితే ఒక 4 డేస్కి ఆ తర్వాత అయితే మనం పిండి అయితే పులిసిపోతూ ఉంటుంది. సో అలా పిండి అయితే పులవకుండా ఉండాలి అంటే ఒక మంచి టిప్ ఉందండి. అదేంటో చూసేస్తామా. ఏం లేదండి, మన ఇంట్లో తమలపాకు ఉంటుంది కదండి. సో తమలపాకు అయితేను మంచిగా వాష్ చేసేసి తమలపాకుని ఇలాగా తిప్పించి అయితే బోర్లిచ్చి పెట్టేసేయాలన్నమాట. ఇలాగా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే పిండి అయితే అస్సలు పులవదండి, చాలా బాగా ఉంటుంది. ఈ టిప్ అయితే ఫాలో అయ్యి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సెకండ్ టిప్ ఏంటంటే నార్మల్గా పిండి అయితే రుబ్బేసుకొని నైట్ అంతా కూడా బయట పెట్టేస్తాం కదండి. అదేమవుతుందంటే పైనంతా పొంగిపోతుంది బయట పెట్టేసామంటే, ఓవర్ నైట్ అంతా బయట పెడితే. సో అలాగా పొంగిపోకుండా ఉండాలంటే ఇలాంటి ప్రాబ్లం నేను చాలాసార్లు ఫేస్ చేశాను. నేను దానివల్ల ఈ టిప్ అయితే ఫాలో అయ్యాను. ఒక గ్లాస్ తీసుకునేసి దాన్ని ఇలాగా బోర్లిచ్చుకోవాలన్నమాట. ఇలా బోర్లిచ్చుకునేసామంటే పిండి అనేది పైన అస్సలు పొంగిపోదండి, లోపల వరకే పొంగుంటుంది, అసలు బయట అయితే కింద పోదనమాట పొంగి. ఇటు కూడా ఫాలో అయ్యి చూడండి, నాకైతే చాలా బాగా వర్కౌట్ అయింది. సో అందువల్లే మీకు షేర్ చేస్తున్నాను. ఆ తర్వాత అయితే థర్డ్ టిప్ ఏంటంటే నార్మల్గా మనము బెండకాయలు ఫ్రై అవన్నీ చేస్తూ ఉంటాం కదా. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనము కడిగేసి దాన్ని ఆరపెట్టకుండా అలానే కట్ చేసేసి తాలింపుకైతే వేసేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి టైం అయ్యేసరికి అర్జెంట్ అర్జెంటుగా. సో అలాంటప్పుడు అలా జిగురు ఏమీ ఉండకుండా ఉండాలంటే ఒక హాఫ్ స్పూన్ పెరుగు అండి. పెరుగు వేసామంటే దానిలో జిగురు అనేది అస్సలు మనకి కనబడదండి, అస్సలు జిగురు ఉండదు, విడివిడిగాను ఉంటుంది బెండకాయలు అనేవి. అందులో కలర్ కూడా అస్సలు చేంజ్ అవ్వదండి, చాలా బాగా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా పెరుగు వేసేసి మంచిగా మొత్తం మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసేసాక కొద్దిసేపు అలానే ఉంచేయాలన్నమాట. ఉంచేసాక చూడండి, ఇప్పుడు అసలు నేను ఇలాగా మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగ ఒక్క రవ్వ కూడా జిగురు అయితే అస్సలు తెలీదండి మనకి. చూసారా ఎంత విడివిడిగా ఉందో అసలు బెండకాయలు అనేవి, జిగురు అనేది అస్సలు లేదు. ఆ తర్వాత మనం లాస్ట్గా మనం కారం వేసుకునేది అలాగైతే వేసుకోవచ్చు. సో ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నేను కూడా ఇలానే ఫాలో అవుతానండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడైతే ఫోర్త్ టిప్ అండి. ఏంటంటే నార్మల్గా మనం గోంగూర అవన్నీ తెచ్చుకుంటాం కదా. గోంగూర తెచ్చుకునేటప్పుడు అది ఉల్చడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది కదండి. ఆ తొడిమిలు అనేవి చాలా గట్టిగా ఉంటుంది. మనము వేళ్ళతో ఇలా గిల్లినప్పుడు గోర్లు కూడా చాలా నొప్పి పెడుతూ ఉంటుంది కదండి. సో అలా కాకుండా చాలా ఈజీగా ఎలా తీసుకోవడాలో అయితే చూపిస్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇదేంటో. ఇలా చూసారా, నేను ఇలా గిల్లుతుండేసరికి పెయిన్ వస్తుంది. అది చాలా గట్టిగా ఉంటుంది అనమాట, ఆకుకూరలా కాదు అలా గిల్లగానే వచ్చేయడానికి. ఇది కొద్దిగా లావుగా ఉంటుంది కదా, సో దానివల్ల నొప్పిగా ఉంటుంది అనమాట. ఏం లేదండి, చాలా సింపుల్ అండి. సిజర్ అయితే తీసుకునేసి ఇలాగా ఆకుకూరను మొత్తం కూడాను స్పీడ్గా కట్ చేసేయచ్చండి. చాలా తొందరగా కూడా అయిపోతుంది. మనము ఒక 5 మినిట్స్లోనే ఆకుకూరలన్నీ కూడా కట్ చేసేయచ్చు టకటకమని. ఇలా చేతిలో కట్ చేస్తే చేతులు గోర్లు నొప్పేస్తుంది. సో అలాంటి ప్రాబ్లం లేకుండా సో చాలా సింపుల్గా తొందరగా కూడా అయిపోతాయండి. చూసారా, ఫైనల్గా మొత్తం కూడాను కట్ చేసేసాను ఆకుకూరలన్నీ కూడాను. జస్ట్ మనకి 5 మినిట్సే పడుతుందండి ఇలా కట్ చేసుకోవడానికి. ఈ టిప్స్ కూడా ఒకసారి ఫాలో అయ్యి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఆ తర్వాత అయితే ఫిఫ్త్ టిప్ అండి. ఫిఫ్త్ టిప్ ఏంటంటే, నార్మల్గా ఇలా రోల్ ఉంటుంది కదా, చిన్న రోలు మనము కిచెన్ కౌంటర్ టాప్ మీద పెట్టుంటాం కదండి. సో ఇలా దంచుకోవడానికి, వెల్లుల్లి అవి దంచుకోవడానికి అయితేను ఇలాగా మనము అలానే పెట్టేసామంటే దాంట్లో ఏదైనా పురుగులు అలాంటివి వెళ్ళిపోతాయని ఒక టెన్షన్ అయితే ఉంటుంది కదా, మనం నైట్ టైంలో చూడం కదా. సో ఇలాంటి మూత లేని ఏదైనా చిన్న డబ్బానో ఏదో ఒకటి ఇలాగా మనం పెట్టేసామంటే ఆ సందుల్లో నుంచి చిన్న చిన్న పురుగులు వెళ్ళడము, లేకపోతే బల్లులు ఎక్కడన్నా నోరు పెట్టడం అలాంటిది అయితే అస్సలు జరగదండి. ఈ టిప్స్ కూడా ఫాలో అయ్యి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సిక్స్త్ టిప్ అండి, నార్మల్గా మామూలుగా మనము సింక్ దగ్గర లేకపోతే రెస్ట్ రూమ్ దగ్గర ఇలాంటి చిన్న చిన్న డస్ట్బిన్స్ అయితే పెడుతూ ఉంటాం కదా. సో డస్ట్బిన్ అలానే ప్లెయిన్గా పెట్టకుండా రోజు డస్ట్బిన్ అయితే క్లీన్ చేస్తేనే అండి చాలా బాగా ఉంటుంది, హైజీనిక్గా కూడా ఉంటుంది. సో దానికి ఒక మంచి టిప్ అండి. ఏంటంటే నార్మల్గా ఇలాగా మనము డీమార్ట్కి లేకపోతే షాప్లకి వెళ్ళినప్పుడు ఇలాంటి కవర్స్ ఉంటుంది కదా, మనము ఎక్కువ ఇవి డీమార్ట్లో అలాంటిది వస్తూ ఉంటుంది కదా, మనం సరుకులు తెచ్చుకునేటప్పుడు చిన్న చిన్న కవర్స్, దాన్ని అయితే ఇలాగా వేసి పెట్టేసామంటే డస్ట్బిన్కి ఇలాగైతే వేసి పెట్టేసేయండి. మనకి చాలా బాగా నీట్గా అయితే ఉంటుంది. మనం చెత్త వేసేటప్పుడు కూడా చాలా బాగా ఉంటుంది, అలానే తీసి కూడా పడేయవచ్చు. ఆ తర్వాత సెవెంత్ టిప్ అండి, నార్మల్గా యాపిల్ అయితే మనము కట్ చేస్తూ ఉంటాం కదా, కట్ చేసేటప్పుడు అది పైన వచ్చేసి నల్లగా అయిపోతుంది. పిల్లలకి స్నాక్స్ కిందన లేకపోతే అలా ఇచ్చి పంపిస్తూ ఉంటాం కదా. సో అలా ఇచ్చి పంపించేటప్పుడు ఆ పైన వచ్చేసి నలుపు అయిపోయిందంటే పిల్లలు కూడా తినరు, ఇష్టపడరు. సో దానికైతే ఒక మంచి టిప్ అండి. ఇలాగైతే నీట్గా కట్ చేసుకునేసి ఆ తర్వాత అయితేను ఇలాగా సన్నగా కట్ చేసుకునేసి మనకి ఏ సైజు కావాలో ఆ సైజు, పైన అసలు బ్లాక్ అయితే అస్సలు రాదండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడాను. ఒక బౌల్ అయితే తీసుకునేసి అందులో కొద్దిగా వాటర్ అండి, ఆ తర్వాత అయితే కొద్దిగా సాల్ట్ అనమాట. సాల్ట్ వేసేసి ఆ తర్వాత ఈ యాపిల్ ముక్కలన్నిటినీ దాంట్లో ఒక కొద్దిసేపు అలానే పెట్టేసేయండి, ఒక 2 మినిట్స్ పాటును పెట్టేసి ఆ తర్వాత అయితే ఆ తర్వాత మనము ఒక బాక్స్లో వేసేసి పిల్లలకైతే ఇచ్చి పంపించేసామంటే ఈవినింగ్ వరకు కూడాను అస్సలు బ్లాక్ అనేది అస్సలు అవదండి. మనము ఎలా ఇచ్చి పంపించామో అలానే ఉంటుంది. అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసాం కదా, సో యాపిల్ తినడానికి కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. కొంచెం ఉప్పు ఉప్పుగా బాగుంటుందండి టేస్ట్ కూడాను. ఆ తర్వాత ఎయిత్ టిప్ అండి, నార్మల్గా ఆయిల్ ప్యాకెట్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, తెచ్చుకొని డబ్బాలో అయితే పోసుకునేటప్పుడు ఒక్కొక్కసారి కింద పోతూ ఉంటుందన్నమాట ఆయిల్ అనేది. ఇలాగా ఫిల్ చేసుకుంటూ ఉంటాము. ఆ తర్వాత ఆయిల్ మొత్తం ఒక్కొక్క డ్రాప్ పడుతూ ఉంటుందన్నమాట. సో ఇలా పెట్టేసామంటే అది కింద పడిపోతూ ఉంటుంది. దానికైతే ఒక మంచి టిప్ అండి. ఇక్కడైతే డబుల్ టేప్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఎక్కడైనా మనకి ఎక్కడ ప్లేస్ బాగుందో అక్కడైతే పెట్టేసుకోండి. దానిపైన ఒక చిన్న క్లిప్ అయితే పెట్టేసుకోనండి. పెట్టేసి ఈ ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, సో దానికైతే పెట్టించేసేయండి ఇలాగనమాట. పెట్టేసి ఆ తర్వాత అయితే ఆయిల్ అనేది దాంట్లో కవర్లో ఉన్న ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా ఉండదండి, మొత్తం డ్రాప్ డ్రాప్గా మొత్తం పడిపోతుంది. ఆ తర్వాత దీన్ని అయితే మనము తీసేసి ఆ తర్వాత కిచెన్ టవల్ కూడా దానిలో పెట్టేసుకున్నామంటే ఆ సామాన్లు అవన్నీ కడుక్కొని కూడా చేయి తుడుచుకోవడానికి కూడా చాలా బాగా ఉంటుంది. ఈ టిప్ కూడా ట్రై చేసి చూడండి. తర్వాత నైన్త్ టిప్ అండి, ఇలాగా మనము చివుతాం కదా క్యారెట్, బీట్రూట్ అలాంటివి చివేది కొద్దిగా షార్ప్ తగ్గిపోయినప్పుడు ఇలాగా ట్రై చేసి చూడండి. ఇలాగ కప్స్ ఉంటుంది కదా, దాన్ని కార్నర్లో అయితే ఇలాగ బాగా తురిమేసేటట్టు చేయండి. చాలా షార్ప్ అయిపోతుంది అనమాట. మనకి షార్ప్నెస్ అనేది ఇట్లే చేసుకోవచ్చు. పాతదైపోయిందని పడేయకుండా ఇలానే ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఆ తర్వాత పైన అరటికాయలు అవన్నీ చివుతాం కదా, సో దాన్ని కూడా ఇలానే చివుకోండి. ఇదండి ఈరోజు టిప్స్ అయితే. టిప్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.